అసలైన అష్ట కష్టాలంటే ఇవే. అష్టకష్టాలు అనేవి మానవ జీవితంలో ఎదురయ్యే ఎనిమిది రకాల ముఖ్యమైన కష్టాలు. అష్టకష్టాలు ఏమిటంటే రుణం, అప్పులు, బతుకుతెరువు కోసం అప్పులు చేయడం, యాచన, భిక్షాటన, జీవనం కోసం భిక్షాటన చేయాల్సి రావడం, వృద్ధత్వం, ముసలితనం, వయసు మీద పడటం వల్ల ఇతరులపై ఆధారపడాల్సిన పరిస్థితి, జార, దిగజారుడుతనం, చెడు అలవాట్ల వల్ల అవమానాలు ఎదుర్కోవడం, చోర, దొంగతనం, దొంగతనం వల్ల అపవాదులు పడటం, దరిద్రత, పేదరికం, దారిద్ర్య బాధలను అనుభవించడం, రోగశ్చ, రోగపీడ, వ్యాధుల బారిన పడటం, భుక్తశేషశ్చ, ఎంగిలి భోజనం, ఒకరి ఎంగిలి తిని ప్రాణాలు నిలబెట్టుకోవాల్సిన దుస్థితి.